నమస్కారం, నేను చంద్రు. నేను ఇప్పుడు విజయవాడలో గుణదల మాత ఆలయంలో ఉన్నాను. ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ చర్చ్లో ఒకటి. ఇది ఒక ప్రసిద్ధ కథోలిక్ తీర్థయాత్ర చర్చ్. తమిళనాడులోని వీలాంగని ఆరోగ్య మాతా చర్చ్ తర్వాత ఇది మేరీమాత యొక్క సౌత్ ఇండియాలో రెండవ అతిపెద్ద చర్చ్. ఇది మాదా ఇప్పుడు చూడటానికి చాలా అందంగా ఉంది. ఇక్కడ అమ్మవారిని గుణదల మాత, లూర్దు మాత మరియు మేరీ మాదా వంటి అనేక పేర్లతో పిలుస్తారు. ఈ తల్లి రోగాలను నయం చేస్తుందని నమ్ముతారు. అమ్మవారి కృపకు చాలా మంది భక్తులు వస్తుంటారు ఇక్కడికి. ఈ చర్చ్ ఒక అందమైన కొండ క్రింద ఉంది. ఈ చర్చి 1924లో స్థాపించబడింది మరియు 1971లో పవిత్రం చేయబడింది. ఇది 100 సంవత్సరాలకు పైగా పురాతనమైన చర్చి. ఈ ప్రదేశం చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ప్రత్యేక పండుగలలో గుణదల మాత ఉత్సవం మరియు లూర్దు మాత కోసం ఒక విందు జరుగుతుంది. ఇప్పుడు కొండ మధ్యలో లూర్దు మాత విగ్రహం ఉంది. చూడటానికి అమ్మవారి చాలా అందంగా ఉంది. గుణదల మాత ఉత్సవం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మంత్ 9, 10 మరియు 11 తేదీలలో 3 రోజుల పాటు జరుగుతుంది. అప్పుడు దేశం నలుమూలల నుండి ఆంధ్ర, తమిళనాడు, కేరళ భక్తులు ఇక్కడికి వస్తారు. అప్పుడు 10 లక్షల మందికి పైగా భక్తులు ఇక్కడికి వస్తారు. ఇది యేసు శిక్షా దృశ్యం. ఇప్పుడు నుంచి ఏరియల్ వ్యూ చూడటానికి చాలా అందంగా ఉంది. ఇది యేసు సిలువను మోస్తున్న దృశ్యం. కొండపై యేసుక్రీస్తును శిక్షించే దృశ్యాలు ఉన్నాయి. 10కి పైగా దృశ్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది శిక్షా దృశ్యం. యేసునాథర్పై సిలువను ఉంచే దృశ్యం. ముందుగా కొండ దిగువన ఉన్న మేరీమాతా చర్చికి వెళ్ళి ఆపై పర్వత మధ్యలో ఉన్న లూర్దు మాదా చూడండి. తర్వాత కొండ పైభాగంలో 18 అడుగుల ఎత్తైన పవిత్ర శిలువను మీరు చూడవచ్చు. ఈ దృశ్యంలో మేరీమాతా ఉంది. ఈ కొండ ఎక్కడానికి చాలా సులభం. ఇక్కడ నుండి విజయవాడ మొత్తం చూడవచ్చు. ఫస్ట్ ఇది శాంతినగర్, మచ్చవరం, మచ్చవరం టౌన్, మారుతినగర్ అండ్ దుర్గాపురం. ఇది ఇక్కడ నుండి దృశ్యం అందంగా ఉంది. యేసు ముందు ఒక స్త్రీ యేసు చిత్రాన్ని చూపుతున్న దృశ్యం. ఇది యేసు సిలువను మోస్తున్న దృశ్యం. ఇప్పుడు మోర్ ఓవర్ గుండెపైలో ఉంది. ఈ దృశ్యం చూడటానికి చాలా అందంగా ఉంది. ఆపోజిట్లో విజయవాడ సిటీ ఆల్సో. ఈ కొండపై నుండి విజయవాడ చూడటానికి చాలా అందంగా ఉంది. ఇప్పుడు నుండి ఇంద్రకీలాద్రి పర్వతాలు చూడవచ్చు, దుర్గమ్మ కొండ. ఇక్కడ నుండి విజయవాడ మొత్తం చూడవచ్చు. ఇప్పుడు ఎక్కడ చూసినా బిల్డింగ్స్ చూడటానికి చాలా అందంగా ఉంది ఈ ప్రదేశం. ఇక్కడ నుండి మచ్చవరం చూడటానికి చాలా అందంగా ఉంది.
మేరీ మాదా యేసును సిలువ వేయడాన్ని చూస్తుంది. ఈ వ్యూ చూస్తే నాకు ఒక పెయిన్ క్రియేట్ అవుతుంది హార్ట్లో. ఇది మేరీ మాదా ఒడిలో యేసు మరణిస్తున్న దృశ్యం. ఫైనల్ వన్ యేసును సమాధి చేసే దృశ్యం. మేము పర్వత శిఖరానికి చేరుకున్నాము. పర్వత శిఖరం అందంగా ఉంది. ఇక్కడ యేసు ఒక భారీ ఇనుప సిలువపై ఉన్నాడు. ఇక్కడ అందరూ ప్రార్థనలు చేస్తారు. ఇప్పుడు హోలీ క్రాస్ బ్యాక్లో సన్ రైజ్ చూడటానికి చాలా అందంగా ఉంది. 18 అడుగుల ఎత్తున్న ఈ ఇనుప సిలువను చూసేందుకు యేసుక్రీస్తు మరణ దృశ్యాన్ని గుర్తు చేస్తుంది. ఈ ఐరన్ హోలీ క్రాస్ చూడటానికి చాలా అందంగా ఉంది. మీరు కూడా ఇక్కడికి వచ్చి మేరీమాత మరియు యేసు అనుగ్రహం పొందండి. ఇక్కడ నుండి వ్యూ చూడటానికి చాలా అందంగా ఉంది. సరే, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Suriyan Veppam. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until bye from Chandru.